నమస్కారం బాబు.
నమస్తే సార్.
బోయిన కోటేశ్వరరావు గారా మీ పేరు?
అవును సార్, నా పేరు బాయిన కోటేశ్వరరావు.
నగరపాలెం గ్రామం, తర్లువాడ యూనిట్, ఆనందపురం మండలం, విశాఖపట్నం జిల్లా.
అవును సార్. అవును సార్.
నా పేరు మోహన్ రావు అమ్మ, డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్. నేను ఇక్కడ ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేస్తున్నాను.
నమస్కారం సార్, నా పేరు బాయిన కోటేశ్వరరావు అండి.
నమస్తే అమ్మ.
మా తర్లువాడ పంచాయతీ, నగరపాలెం గ్రామం, విశాఖపట్నం జిల్లా, అనంతపురం మండలం సార్.
నీ గురించి కొన్ని తెలుసుకుందాం అని అనుకుంటున్నాను.
అలాగే సార్.
ముందుగా ఏంటంటే ఈ PMDS అనేది దాని మీద నీకు అవగాహన ఉంది కదా, ఆ PMDS చేపట్టక ముందు ఏ పద్ధతిలో మీరు సాగు చేసేవారు?
అవును సార్. PMDS వేయకముందు మేము మామూలుగా మేము ఏదో రసాయనిక ఎరువులు వాడే రసాయనిక ఎరువులు వాడేవాం సార్, వాడేవారు ఎరువులు వాడేసాం సార్.
వాడేవారా?
మామూలుగా ఎరువులు వాడేసాం సార్.
కోటేశ్వర గారు, PMDS అంటే రైతు ఉద్దేశం ఏంటి?
PMDS అంటే తొలకరి వచ్చే ముందు రైతు కొన్ని రకాల విత్తనాలు తీసుకొని భూమిలో వేసుకుందని PMDS అంటారు సార్.
ఏ నెలలో వేస్తారు?
అది ఋతుపవనాలు అంటే వర్షాలు వచ్చే ముందు మే, ఏప్రిల్ మే నెలలో వేసుకుంటాం సార్. మేము
మీరు ప్రారంభంలో ఎన్ని రకాల విత్తనాలతో PMDS ప్రారంభించారు?
మేము ప్రారంభంలో ఐదు నుంచి పది రకాల PMDS విత్తనాలు వాడేవారం సార్.
గత ఏడాది ఎన్ని రకాల విత్తనాలతో PMDS సాగు చేశారు?
గత ఏడాది అయితే సార్ మేము ఇరవై రకాల విత్తనాలు వేసుకున్నాం సార్.
రానున్న ఖరీఫ్ సీజన్కు గాను ఎన్ని రకాల విత్తనాలతో PMDS సాగుకు మీరు సిద్ధమవుతున్నారు?
గత ఏడాది ఇరవై ఇరవై రకాలు చేసుకున్నాం సార్. ఈ ఏడాది పి పిఎండిఎస్కి ముప్పై రకాల విత్తనాలు సిద్ధం చేసుకున్నాం సార్.
PMDS వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి?
సార్ PMDS వల్ల మాకు భూమి గొల్లబారుతుంది. తర్వాత భూ భూమిలోని వానపాములు ఎక్కువగా ఉంటున్నాయి. తర్వాత భూమి గొల్లబారి మా పంట గ్రోతింగ్ బాగుంటుంది. పంట గ్రోతింగ్ బాగుండి మాకు ఆదాయం కూడా బాగానే వస్తుంది సార్. పలు రకాల దుంపజాతి, తీగజాతి, పప్పు జాతి వేసుకోవడం వల్ల మాకు ఆదాయం కూడా బాగా వస్తుంది సార్. PMDS వల్ల మేము కొత్తగా తెలుసుకున్నది ఏమంటే ఈ PMDS వల్ల పంటలో భూమిలోని నీరు నిల్వ ఉంటుంది సార్. పదును బేగా ఆరిపోదు, నీరు నిల్వ ఉంటుంది. తర్వాత మాకు ఆకుకూరలు పదిహేను రోజులకు ఒకసారి మేము వేసుకున్న ఆకుకూరలు పదిహేను రోజులకు ఒకసారి మేము తీసి అమ్ముకోవడానికి వస్తుంది.
PMDS నుంచి గతంలో వచ్చినటువంటి మీకు రాబడి ఎంత?
PMDS వల్ల మాకు వచ్చే రాబడి సార్ ఆకుకూరల వల్ల పదిహేను వేలు, దుంప జాతి వల్ల ఒక ఇరవై వేలు, అలాగే సంవత్సరం మొత్తం మీద మాకు లక్ష రూపాయల వరకు వచ్చింది సార్. అందులో తీగజాతి అన్నిటి మీద పిఎండిఎస్లో అన్నిటి మీద మాకు ఆదాయం బాగానే వచ్చింది సార్.
కోటేశ్వర గారు, PMDS వల్ల మీ భూమిలో కలిగే మార్పులు చెప్పండి.
సార్ PMDS వల్ల మా భూమి బాగా గుల్లబారింది సార్. వానపాము అభివృద్ధి బాగా చెందారు సార్. వానపాము అభివృద్ధి బాగా చెందడం వల్ల మా భూమిలో ఉన్న పంట ఆరోగ్యంగా ఉండేది సార్.
భూమిలో బయోమాస్తో పాటుగా పశుగ్రాసం ఇవ్వడం వల్ల మీరు గుర్తించినటువంటి ప్రయోజనాలు ఏంటి?
భూమిలో బయోగ్రాస్ వల్ల ఏ మొక్క ఏ భూమిని పట్టి ఉంచడం, ఏరు నుంచి మట్టి రావడం, ఏ మొక్క తీసి డైరెక్ట్గా ఏరు నుంచి మట్టి రావడం ఉంటుంది సార్. తర్వాత మాకు ప పశువులకి మేము వేసుకునే పశుగ్రాసం వల్ల పశువులకి ఇది వరకు రసాయనిక ఎరువుల వల్ల వాడే పశుగ్రాసం వల్ల పశువులు ఆ పాలు తగ్గ దిగుబడి వచ్చేది కాదు సార్. మాకు వెన్న శాతం కూడా తగ్గేది. అప్పుడు కస్టమర్లు పాలు కూడా పెద్దగా ఇది తీసుకునేవారు కాదు సార్. ఇప్పుడు ఈ ఆవు పేడ వాటి వల్ల నేచురల్గా పండించిన దానివల్ల ఆవు పశుగ్రాసం వల్ల ఆవులు పాలు దిగుబడి బాగా వస్తుంది, కస్టమర్లు కూడా వెన్న శాతం బాగానే వస్తుంది అంటున్నారు
కోటేశ్వర గారు, ఈ PMDS వేయడం వల్ల ఇంకేమైనా మీరు ప్రయోజనాలు గుర్తించారా?
సార్. గతంలో రెండు మూడు రకాలు వేసుకునే వేసుకునేవారు సార్. ఇప్పుడు ఈ PMDS వేయడం వల్ల మాకు అన్ని రకాలుగా ఉపయోగం ఉంది సార్. పదిహేను రోజులకి ఆకుకూరలు వస్తున్నాయి. తర్వాత దుంపజాతి నెల రోజులకి దుంపజాతి వస్తుంది. తర్వాత మాకు పశుగ్రాస్ కూడా బాగానే ఉంది. తర్వాత ఈ బయోగ్రాస్ కూడా మొక్కను ఉంచుతుంది. తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులు పంట ఆ భూమిని కప్పి ఉంచడం వల్ల భూమి గొల్లబారి, ఆ భూమికి తాలూకా సూక్ష్మజీవులు పెరిగి పంటకి మొక్కకి కావాల్సినంత ఆహారం కూడా అందిస్తుంది సార్ భూమి గుల్లబారడం వల్ల. తర్వాత దాంట్లో వానపాలు బాగా అభివృద్ధి చెంది మా భూమిలో పంటలు కూడా ఆరోగ్యంగా ఉంటున్నాయి. పంట పంట కూడా గ్రోతింగ్ వస్తుంది సార్. మాకు ఆదాయం కూడా బాగా ఎక్కువ వస్తుంది సార్.
కోటేశ్వర గారు, ధన్యవాదాలు. ఈ PMDS గురించి మీరు విపులంగా చాలా బాగా చెప్పారు. మా రైతు సోదరులకు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు.
నమస్కారం సార్.